Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ని ఫాలో అయిపోండి. అలాగే మా స్టేటస్, వాట్సాప్ స్టేటస్ని కూడా ఫాలో అయితే మీకు ఇప్పుడు ఇక్కడ చూసే సారీస్ మాత్రమే కాకుండా రకరకాల సారీస్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో చూడొచ్చు అనమాట స్టేటస్ని ఫాలో అయితే. ఓకే, మాకు ఆల్మోస్ట్ స్టేటస్ నుంచి, వాట్సాప్ స్టేటస్ నుంచి ఎక్కువ సారీస్ అనేది సేల్ అవుతున్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ ఏదైతే ఉందో క్వాంటిటీ ఇంత ఉందండి. ఇది కాకుండా ఇంకా షోరూంలో కూడా టూ హండ్రెడ్ సారీస్ ఉన్నాయంట. కానీ నేను టూ హండ్రెడ్ సారీస్ అయితే తెప్పించలేదు, ఇవి మాత్రమే తెప్పించాను. ఇంకా మనకి ఎక్స్ట్రా ఆర్డర్ కనుక వస్తే ఇమ్మీడియట్గా అప్పటికప్పుడు తెప్పించేసుకోవచ్చు లోకల్లోనే కాబట్టి. ఓకే, ఈ సారీ నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఇది బ్లాక్ కలర్ బేస్లో అకీరా జార్జెట్ అండి. మనం రెగ్యులర్గా వెన్నెలా జార్జెట్ చూస్తున్నాం కదా, ఇది అకీరా జార్జెట్ మెటీరియల్ అన్నమాట. రెండు సేమ్ క్వాలిటీనే ఉంటాయి, జస్ట్ నేమ్స్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటాయి. చాలా క్లాసీ అండ్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది సారీస్ మాత్రం. దీంట్లో ఏంటంటే బ్లాక్ కలర్ సింగిల్ కలర్ మాత్రమే నేను తెప్పించాను, ఎందుకంటే అందరి ఫేవరెట్ కలర్ కాబట్టి. ఈ బ్లాక్ కలర్ మీద wheat colour and red colour combination వచ్చేలాగా ఫ్లోరల్ ప్రింట్ అనేది శారీ మొత్తం అండి ఆల్ ఓవర్ ఉంటుంది. టోటల్గా మీరు శారీ లుక్ చూస్తే ఇలా ఉంటుంది. చాలా అంటే ఇలాంటి ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ కనుక మీరు కట్టుకున్నట్లయితే చాలా స్లిమ్గా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే కొంచెం బొద్దుగా ఉన్నాము, హెల్దీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఇలాంటి ఫాలింగ్ మెటీరియల్స్ యూస్ చేశారనుకోండి చాలా స్లిమ్గా కూడా కనిపిస్తారు, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఓకే, ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారు. మనకి ఉన్నది గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమేనండి, అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేదు. ఈ శారీలో బ్లౌజ్ ఆల్రెడీ నేను కుట్టించేసుకున్నాను. ఇప్పుడు ఇది నేను ఓన్గా తీసుకున్న శారీ అనమాట, కుట్టించేసుకున్నాను. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా నేను మళ్ళీ ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి. ఇలా వచ్చింది. కింద త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్లో ఏదైనా మీరు ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. ఈ శారీ పెట్టండి, శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత కింద పే చేస్తామని క్లియర్గా చెబితేనే శారీ మీకోసం పక్కన పెడతారండి. లేదు అంటే కనుక ఉంటే ఉంది అని చెప్తారు. మీరు ఎప్పుడో పే చేస్తే ఈ లోపు అది అయిపోతుంది అనమాట. పే చేస్తామని చెప్పారనుకోండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీకోసం ఆ శారీని హోల్డ్ చేసి పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, అన్ని డీటెయిల్స్ కూడా తెలుస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ నేమ్ మీదనే ఉంటుంది కాబట్టి అక్కడ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. యూట్యూబ్లో కన్నా కూడా మేము ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేయడం, ఎంతమంది చూస్తున్నారు అనేది సెకండరీ, కానీ దాన్ని మనం ప్రమోట్ చేయాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ అక్కడ మాత్రమే మేము వీడియో పెడుతున్నాం. అంటే ఏ సారీ అయితే సింగిల్ సారీస్ ఉన్నాయో ఆ సారీస్ మీరు అక్కడ కూడా ఫాలో అయ్యారనుకోండి, ఇంకొంచెం ముందుగా మేము పెట్టే సారీస్ మీరు చూడడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే మా స్టేటస్ కనిపించకపోతే కనుక తప్పకుండా హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి, మిమ్మల్ని మేము యాడ్ చేసుకుంటాం. అలాగే మమ్మల్ని మీరు కూడా యాడ్ చేసుకుంటే మాత్రమే మన స్టేటస్ కనిపిస్తుంది. ఆ ప్యాక్ ఫోటో ఏదైతే మీకు పెడతామో ఆ ఫోటోని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే. ప్యాక్ చేసిన తర్వాత దాని మీద డేట్ ఉంటుందండి. ఆ డేట్ నుంచి మీరు five working days D T D C, ten working days postal ఉంది కదా, పోస్టల్ అయితే మీరు కౌంట్ చేసుకోండి. అలాగే ఎవ్రీడే వీడియోస్ వస్తూనే ఉంటాయి, మీరు చక్కగా చూడొచ్చు. చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసేసుకోవచ్చు. Love you all, thank you.